హాయ్ అండి, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజు మీకు నేను మా పల్లెటూరు స్టైల్లో రొయ్యల కారం పచ్చడి చేసి చూపిస్తున్నానండి. ఒక రొయ్య వేసుకుని అంత ఓటేసుకున్నాం అనుకోండి, అన్నం అంతా కలిసిపోతుంది, భలే కమ్మగా ఉంటుంది. ఇలా డబ్బాలో పెట్టేసుకుంటే ఎన్ని రోజులైనా నిలవ ఉంటుంది. మరి ఇది ఎలా చేసుకోవాలంటారా? రండి చూసేయండి. చక్కగా రొయ్యలు నీట్గా చేసి తీసేసుకోవాలి. నీట్గా చేయడం అంటే మెయిన్ ఏంటంటేనండి, రొయ్య వీపు మీద పేగు ఉంటుంది కదా, జువ్వల పొడుగ్గా రొయ్య ఎంత పొడుగు ఉందో అంత పొడుగు, అది తీసేయాలి. శుభ్రంగా 2-3 సార్లు కడిగేసి తీసుకోవాలి. ఆఖరిసారి ఇలా ఒక నిమ్మ చెక్క పిండేసి కొంచెం పసుపు వేసేసి రొయ్యలు అంతటికి బాగా కలిసే విధంగా కలిపేసుకోవాలి. ఎంత నీచు వాసన వచ్చి రొయ్యలైనా ఆ వాసన అనేది లేకుండా భలే కమ్మగా ఉంటాయి పచ్చళ్ళలో. ఇప్పుడు ఒక గిన్నెలోకి ఒక వెల్లుల్లిపాయ, పెద్ద సైజు వెల్లుల్లిపాయ ఒకటి, చిన్నవైతే 2 తీసుకోండి. కమ్మగా ఉంటుంది. రొయ్యల వల్ల ఏ బ్యాడ్ ఉన్నా కూడా మనకు ఎఫెక్ట్ అవ్వదు. ఇలా ఒక టీ కప్పు కొలత అయితే మీకు ఈజీగా ఉంటుందని చూపిస్తున్నాను. 2 టీ కప్పుల ధనియాలు తీసుకోండి. ఇందులో సగం జీలకర్ర వేసుకుంటే పచ్చడి కమ్మగా ఉంటుంది. ఒక కప్పు జీలకర్ర వేసుకోండి. అలాగే 2 దాల్చిన చెక్క ముక్కలు ఇలా చిన్న సైజువి 2 ముక్కలు వేసుకోండి. లవంగాలు ఒక 6 లవంగాలు తీసుకోండి. అలాగే ఒక యాలక్కాయ తీసుకోండి. అలాగే ఇప్పుడు కారం కోసం 30 ఎండుమిరపకాయలు తీసుకోండి. ఈ ఎండుమిరపకాయలు ఈ మసాలా దినుసుల వల్ల ఘాటు ఉంటుందేమనుకుంటున్నారేమో, ఉండదండి. ఎందుకంటే నిమ్మరసం వేస్తాము, బాగుంటుంది కమ్మగా. 2 నిమ్మకాయలు తీసుకుంటాం. ఇవేనండి పచ్చడికి కావాల్సినవి. వీటితో పాటుగా నూనె కావాలి. సో ఫస్ట్ ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని చక్కగా దలసరిగా ఉన్న కళాయి కానీ ఇలా నాన్ స్టిక్ కళాయి కానీ పెట్టుకుని అరకప్పు నూనె వేసుకుని ఇలా వెల్లుల్లి రెమ్మలు ఒక దెబ్బ చితక్కొట్టిన తర్వాత వేసుకోండి. ఇవి లైట్గా ఇలా వేగిన తర్వాతన ధనియాలు జీలకర్ర వేసుకోండి. ఇదే ప్లేట్లో ఉన్న మసాలా దినుసులు ముందుకు వచ్చేసినాయి కదా, అవి మాత్రం పడనివ్వకండి నూనెలో. అవి నూనెలో వేయించుకుండగానే మనం పచ్చడి చేస్తాము. సో ఈ ధనియాలు జీలకర్ర మాత్రమే వేసుకుని చక్కగా దోరగా వేయించుకోవాలి. మరి ఈ ధనియాలు జీలకర్రతో పాటు ఎండుమిరపకాయల గింజలు కూడా వేగితే బాగుంటుంది కాబట్టి కమ్మగా ఈ ఎండుమిరపకాయలని 2 ముక్కల కిందన ఇలా కట్ చేసేసుకోండి. మీరు ఈ రొయ్యలే కాకుండా ఎండి చేపలు కూడా పచ్చడి చేసుకోవచ్చు. అదైతే ఇంకా సింపుల్గా అయిపోతుంది. నేను తర్వాత వీడియోస్లో చూపిస్తాను. చక్కగా ఇప్పుడు ఎండుమిరపకాయల ముక్కలు వేసేసుకుని అలా లో ఫ్లేమ్లోనే దోరగా వేయించేసుకుని ఇవి చల్లారబెట్టుకోవాలి మిక్సీ పట్టుకోవడానికి. ఇప్పుడు ఇదే కళాయిలో మనం రొయ్యలు పక్కన పెట్టాం కదా, పసుపు నిమ్మరసం కలిపి అవి కొంచెం వాటర్ వేసేసుకుని వంపేసి నీళ్ళన్నీ పిండేసి ఈ కళాయిలో వేసుకోవాలి. నీళ్ళు బాగా పిండకపోతే రొయ్యలవి మనకి ఎక్కువ టైం పట్టేస్తుంది. రొయ్య అనేది నీళ్ళంతా ఇంకిపోయి డ్రై అవ్వడానికి.
చక్కగా ఇప్పుడు మూత పెట్టకుండా అలా హై ఫ్లేమ్లోనే అలా రొయ్యలు అలా కలుపుకుంటే మనకి నీళ్ళు అనేవి తొందరగా ఇంకిపోతాయి. ఇలా వాటర్ వస్తుంది కదా రొయ్యలు, సో ఈ వాటర్ అంతా ఇంకిపోయి రొయ్యలు ఇలా పొడిగా అయిన తర్వాత అరకప్పు నూనె వేసుకోవాలి. ఇప్పుడు అలా మీడియం ఫ్లేమ్లోనే అలా రొయ్యలు కొంచెం వాటర్ ఉంటుంది కదా, ఎలా అయినా డ్రై అయినా ఆ చిటపట్లంతా తగ్గిన తర్వాత కొంచెం పసుపు, అలాగే మంచి వాసన కోసం చక్కగా కొంచెం కరివేపాకు, ఈ రొయ్యలకి సరిపడా ఒక స్పూన్ కారం వేసుకోండి, మనం కూరకు వాడుకునే కారం. అలాగే ఇంత అల్లం ముక్క తీసుకుని చక్కగా అప్పటికప్పుడు ఇలా తురుముకునేది ఉంటే ఇలా తురిమేసి వేసేయండి, లేదంటే దంచేసి వేసేయండి, భలే ఉంటుంది టేస్ట్ అలా ఫ్రెష్గా వేసుకుంటే. ఒకవేళ మీకు ఆ ఛాన్స్ లేదనుకోండి, అంటే ఇంట్లో అల్లం లేదు కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉందనుకోండి, అప్పుడు ఒక్క స్పూన్ వేసుకోండి అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇవన్నీ వేసిన తర్వాత ఈ రొయ్యలకి సరిపడా సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు బాగా కలుపుకుని అన్నీ కలిసే విధంగా లో ఫ్లేమ్లోనే అలా ఫ్రై చేసుకోవాలి రొయ్యలు. మన నెక్స్ట్ వీడియో వచ్చి నెల్లూరు స్టైల్ కొరట దోశలండి. అంటే మనం బియ్యం పిండి ఎక్కువ వేస్ట్ చేస్తాం దోశలు మినపప్పుతో పాటు, బట్ అవి గట్టిగా ఉండకుండా భలే మెత్తగా ఉంటాయి. మరి వాటి కాంబినేషన్ ఏంటంటే ఎర్రకారం. మరి ఎర్రకారం దోశ భలే ఉంటుంది టేస్ట్. నెక్స్ట్ వీడియోలో వాచ్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, మిస్ అవ్వద్దు, భలే టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు చల్లారినవి ఇలా మిక్సీ జార్లో వేసేసుకుని, నేను చూపించాను కదా మీకు కప్పు కొలత, ఆ కప్పుతో అరకప్పు కల్లుప్పు వేసుకోండి. కల్లుప్పు అయితే రుచి బాగుంటుంది కాబట్టి పచ్చళ్ళకి. ఈ రొయ్యలు మాత్రం అలా లో ఫ్లేమ్లోనే వేయించుకుంటూ ఉండాలండి. బాగా వేగితే పచ్చడి నిలవ ఉంటుంది. ఉప్పు వేసేసి ముందు ఒక్కసారి ఇలా బరకగా మిక్సీ పట్టేసి ఏ కప్పుతో అయితే అన్నీ వేసుకున్నామో అదే కప్పుతో ముప్పావు కప్పు నీళ్లు వేసుకుని మరొకసారి మిక్సీ పట్టేసుకోండి. ఈ విధంగా అయ్యేలాగా. మరి మెత్తగా అయితే బాగోదు పచ్చడి, ఇలా బరకగా ఉంటేనే బాగుంటుంది. చక్కగా ఇందులో వేసేసుకుని అలా లో ఫ్లేమ్లోనే అలా ఫ్రై చేయాలి. అంతా కలిసే విధంగా కలుపుకొని ఇప్పుడు అదే కప్పుతో మరి కొంచెం నూనె వేసుకుంటాము. మీరు ఇదే ప్రాసెస్లో చక్కగా ఎండు చేపల పచ్చడి చేసుకుంటే భలే ఉంటుంది టేస్ట్. చాలా తక్కువ టైంలో అయిపోతుంది పచ్చడి చేసుకోవడం కూడా. మనకి నిలవ కూడా బాగుంటుంది, ఎక్కువ రోజులే ఉంటుంది అది కూడా ఈ విధంగానే. ఇలా ఒక అరకప్పు నూనె వేసుకుని చక్కగా నూనెలో బాగా ఉడకనివ్వాలి. ఈ విధంగా రంగు మారుతుంది బాగా ఉడికి, అంటే మనకి పచ్చడి బాగా నిలవ ఉంటుంది. ఇలా జస్ట్ కొంచెం రంగు మారినప్పటికీ ఇలా కలిపేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చడి బాగా చల్లారబెట్టుకోవాలి.
ఇది చల్లారినప్పటికీ పచ్చడి మనకి ఇలా దగ్గర పడిపోతుంది, ఇలా ముద్దలాగా అయిపోతుంది. ఒక్కసారి ఇలా కలుపుకొని ఇప్పుడు మనం పులుపు కోసం తీసుకున్నాం కదా నిమ్మకాయలు, అవి ఇలా కట్ చేసేసుకుని చక్కగా గింజలు లేకుండా నీళ్ళు తడి తగలకుండా ఇలా నిమ్మరసం ఒక దాంట్లోకి వడగట్టేసుకుని ఆ నిమ్మరసం వేసుకోవాలి. నేను ఇక్కడ 1.5 నిమ్మకాయతో రసం తీసుకుని వేసుకున్నానండి, అరచెక్క వేయలేదు. ఎందుకంటే మరి పులుపు ఎక్కువ ఉన్నా బాగోదు, డామినేట్ చేసేస్తుంది. సో మనకి లైట్గా పులుపు తెలియడం కోసం యాడ్ చేసుకుంటాం. చక్కగా మీరు ఈసారి ఎక్కువ రొయ్యలు తెచ్చుకున్నారనుకోండి ఇంట్లో, ఎప్పుడు పచ్చడి చేసుకోకపోతే చక్కగా కొంచెం రొయ్యలు అంటే ఒక 10 రొయ్యల వరకు పక్కన పెట్టుకుని సేమ్ మనం ఓటకి ఏ కొలతలో అయితే వేసుకున్నామో ఆ కొలతలు ఫాలో అవుతూ పచ్చడి చేయండి, భలే కమ్మగా ఉంటుంది. నేను చూపించిన కొలతల్లో చేసుకుంటే మీకు అన్నీ కూడా పర్ఫెక్ట్గా సరిపోతాయి. మరి ఎక్కువ కారం ఏమి ఉండకుండా చక్కగా అందరూ తినే విధంగా ఉంటుంది. ఇప్పుడు ఇలా మరికొంచెం నూనె వేసుకుని పచ్చడి నిల్వ ఉండడం కోసం ఒక డబ్బాలో పెట్టేసుకుంటాము. సుమారుగా మీకు నేను కొలత చూపించాను కదా టీ కప్పు, ఆ కప్పుతో 2.5 కప్పులు నూనె పడుతుందండి. ఇలా ఒక పొడిగా ఉన్న డబ్బా తీసుకుని చక్కగా తడి లేకుండా తుడిచేసి నీట్గా అందులో పెట్టేసుకోవచ్చు. ఇలా గాజు సీసాలో పెట్టుకోవచ్చు, లేదంటే ప్లాస్టిక్ దాంట్లో పెట్టుకోవచ్చు. జాడీ ఉంటే ఇంకా మంచిది, జాడీలో పెట్టుకోవచ్చు. మీరు పచ్చి రొయ్యలు ఎండు చేపతో కాకుండా ఎగ్స్ వేసి కూడా సేమ్ ప్రాసెస్లో చేసుకోవచ్చు పచ్చడి. నిమ్మకాయ పిండకుండా చేస్తాము. అలాగే పచ్చి చేప తొనలు వచ్చే చేపతో కూడా ఈ పచ్చడి చేసుకోవచ్చు. నేను ఆల్రెడీ కానాగంతల పచ్చడి పెట్టానండి, బాగుంటుంది, వీడియోలో ఉంది. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే చూడండి, మన ఛానల్లో నాన్ వెజ్ రెసిపీ చాలా ఉన్నాయి. ఇలా ఆయిల్ పై వరకు ఉండి ఇలా వేసుకుంటే పచ్చడి నిలవ ఉంటుంది. నేనైతే ఒక రొయ్య ఎంచుకుని ఇంత ఓటించాను. చక్కగా మరి కిక్కే వేరు కదా, లాస్ట్లో అన్నం వేసి ఊడ్చుకుంటే భలే ఉంటుందండి టేస్ట్. మరి మీరు తప్పకుండా ట్రై చేయండి. మరి టేస్ట్ ఎలా ఉన్నదో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. మరి వీడియోకి లైక్ ఇచ్చుకోండి, చక్కగా వైరల్ అవుతుంది వీడియో. మరి నెక్స్ట్ వీడియో చెప్పాను కదా, కొరట పట్టిన దోశలు, నెల్లూరు స్టైల్ దోశలు, అలాగే చింతకాయ గులివిందల కూర, బాగుంటుంది టేస్ట్. మరి ఆ వీడియోస్ మిస్ అవ్వద్దు. నేనైతే బాగా ఎంజాయ్ చేశాను. ఇంకా మరి ఆ రొయ్య ముక్క ఇలా తీసుకుని ఇలా ముద్ద పెట్టుకుని ఇంకా నెక్స్ట్ ముద్ద ఇంకా అస్సలు లేట్ చేయకుండా టకటకా ఖాళీ చేసేస్తాం కంచం, అంత బాగుంటుంది. పాతకాల వంటలు ఇష్టపడే వాళ్ళు చాలా ఇష్టపడతారు. మరి తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching. Have a nice day.